Welcome to MBTV. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు నియోజకవర్గంలో రోడ్లు పూర్తిగా పాడై ప్రమాదాలు జరుగుతున్నాయని వెంటనే మరమ్మతులు చేపట్టాలని స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే కోరం కనకయ్య క్యాంపు కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ముట్టడించాయి. ఈ సందర్భంగా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ దిండిగల రాజేందర్ మాట్లాడుతూ,
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పడినాక ఇప్పటి వరకు తట్టెడు మట్టి కూడా రోడ్లపైకి పోసి మరమ్మతులు చేయలేదని, ముగ్గురు మంత్రులు ఉన్నా ఏ ఒక్కరూ పట్టించుకోలేదని జిల్లా అధ్యక్షులు రేగ కాంతారావు పిలుపు మేరకు రోడ్లు గుంతల దగ్గరికి వెళ్లి సెల్ఫీ వీడియోలు తీసి పెడుతున్నా ప్రభుత్వం మొద్దు నిద్రపోతూ పట్టించుకోవట్లేదని అన్నారు. ఇప్పటికైనా రోడ్లు మరమ్మతులు చేయాలని ఆయన కోరారు.
Telangana, జై Telangana, నాయకత్వం
ముగ్గురు మంత్రులు ఉన్నా, ముగ్గురు మంత్రులు ఉన్నా, ముగ్గురు మంత్రులు ఉన్నా రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. నిధులను వెంటనే. జై Telangana, జై Telangana.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. మరామతు చేయాలి గుంటలు పడ్డ రోడ్డుని వెంటనే, మరామతు చేయాలి గుంటలు పడ్డ రోడ్డుని వెంటనే.
Bhadradri Kothagudem జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు దెబ్బతిని ప్రాణాంతకమైన పరిస్థితులలో, నరకకూపాలుగా మారిన పరిస్థితులలో Bhadradri Kothagudem జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు రేగా కాంతారావు గారు గత 3 నెలల నుండి బీఆర్ఎస్ కార్యకర్తలకు సెల్ఫీలతోటి డిజిటల్ క్యాంపెయిన్ చేయాలని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశం మేరకు జిల్లాలో ఉన్నటువంటి అన్ని రోడ్లు ఎక్కడెక్కడైతే దెబ్బతిన్నాయో అవన్నింటినీ కూడా సెల్ఫీలు తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, అదేవిధంగా అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు వీటి అభివృద్ధికి. ఈ రోడ్ల దెబ్బతినటం వల్ల చాలామంది ప్రాణాలు ప్రమాదాలకు లోనై చాలామంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గత వారం పెద్ద ఎత్తున ఆ గుంటల కన్నే మేమందరం కూడా ధర్నా చేసి ప్రభుత్వం దృష్టి ఆకర్షించడానికి ప్రయత్నం చేసినాం. అయినా కూడా ఈ Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏర్పడినప్పటికీ ఒక్క రోడ్డు తట్టెడు మట్టి పోయలేదు. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి మేమందరం ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ముట్టడి చేయాలని పిలుపు మేరకు మేమందరం కూడా ఇక్కడికి స్థానిక శాసనసభ్యులు కోరం కనకయ్య గారి క్యాంప్ ఆఫీస్కి రావడం జరిగింది. మా నిరసనను వ్యక్తం చేయడం జరిగింది.
రాజేంద్ర గారు.